Welcome to our channel World Teacher News. 45వ భాగం జ్ఞాన ప్రసూనాలు. దృష్టే దృశ్యం. జ్ఞాని is dead while alive. జ్ఞాని అనేటువంటి వాడు చనిపోయి జీవిస్తాడు. అజ్ఞాని అనేటువంటి వాడు జీవించి చస్తాడు. కాబట్టి మనం అజ్ఞానులమే. ఎందుకంటే భార్యా పిల్లల కోసం నువ్వు కష్టపడి చదివించి సంపాదించి అంతా చేసి చిట్ట చివరికి నీవు వెళ్ళిపోతున్నావు. జీవిత పరమార్థాన్ని తెలుసుకోలేకపోతున్నావు. కాబట్టి అందరూ కూడా అజ్ఞానులే. జ్ఞానులు ఎవరు అంటే రమణ మహర్షి, జిల్లెళ్ళమూడి అమ్మ, సద్గురు సుబ్రహ్మణ్యం గారు, ఇటువంటి వాళ్ళందరూ కూడా మహాజ్ఞానులు, అవధూతలు అనడంలో సందేహమే లేదు. ద్రష్టే దృశ్యం. సాక్షాత్కారం is to experience that the one that see means ద్రష్ట is as one దృశ్యం that is seen. అంటే దృష్టే దృశ్యంగా ఉండేది అనేటువంటి అనుభవం కలగడమే సాక్షాత్కారం. కొంచెం జాగ్రత్తగా ఆలోచించాలి. ఇది తత్వశాస్త్రానికి సంబంధించినటువంటిది కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఆలోచించాలన్నమాట. చూడండి ఏం చెప్తున్నాడంటే ఇక్కడ గురువుగారు దృష్టి దృశ్యం అని చెప్పాడు. దృష్టే దృశ్యంగా ఉండేది అంటున్నాడు అనమాట. దృక్ అనేటువంటి సంస్కృత పదం. అంటే దృశ్యం అంటే ఏంటి? చూడబడేది. మనం ఎన్నో విషయాలను చూస్తూ ఉన్నాం. చూడబడే వెంట కూడా దృశ్యం. దృష్టి అంటే చూచేది. కాబట్టి దృష్టి దృశ్యంగా ఉండేది అనే అనుభవం కలగడమే అదే సాక్షాత్కారం అంటున్నాడు అన్నమాట ఆయన. అది సాక్షాత్కారం అంటే ఏదో లేదు, నీ దృష్టి అనేటువంటిది దృశ్యంగా ఉండడం, ఆ అనుభవమే సాక్షాత్కారం. What is seen means దృశ్యం does not have independent existence. అంటే ద్రష్టకు విడిగా దృశ్యానికి ఉనికి అనేటువంటిది లేనే లేదు. చూడండి ఇక్కడ ఏం చెప్తున్నాడు, ద్రష్టకు విడిగా దృశ్యానికి ఉనికి అనేటువంటిది లేనే లేదు.
What is seen does not have independent existence. ద్రష్టకు విడిగా దృశ్యానికి ఉనికి లేదు. But as long as you experience separateness, the one that is seen, mean దృశ్యం, will be affection you. అంటే దృక్ను విడిగా అనుభవిస్తున్నంతకాలం ఈ దృశ్యం అనేటువంటిది నిన్ను బాధిస్తూనే ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా అర్థం చేసుకోవాలన్నమాట ఈ మ్యాటర్ని. దృక్కు దృశ్యం అనేటువంటి దాని గురించి చెప్తున్నాడు. అసలు దృశ్యం లేకపోతే దృక్కే లేదు, దృక్కు లేకపోతే దృశ్యం కూడా లేనే లేదు. Spiritual sadhanas are efforts to become rooted on that sees, means drashta, and to remain as the అంటే ఆధ్యాత్మిక సాధనలన్నీ కూడా ద్రష్టలో సంస్థితమై ఉండయి. ద్రష్టగా ఉండడానికి చేసేటువంటి ప్రయత్నమే ఆ సాధనలన్నీ కూడా. Only after you come everything is came. చూడండి ఏం చెప్తున్నాడు, నీవు వచ్చిన తర్వాతనే ఈ ప్రపంచం మొత్తం కూడా వచ్చింది, నీవు లేకపోతే ఈ భూమండలమే లేదు. కాబట్టి నీ తరువాతనే ఇదంతా కూడా వచ్చింది. Only after you came everything is came. There would not remain anything after you leave. Real wakefulness is to realize that the so called waking state, Jagrat, dream state, Swapna, and deep sleep state, Sushupti, is a big dream. Jagrat, Swapna, Sushupti. You are that, that is you, no doubt. Please subscribe our channel World Teacher News. Namaste.